Hi అండి, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్లో వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ మినీ వ్లాగ్ అనమాట. అవును, ఈరోజు సండే కదా, మరి మీ ఇంట్లో స్పెషల్ అంటే కమెంట్ చేసి చెప్పేసాయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఏం స్పెషల్ చేయలేదనమాట. ఎందుకంటే ఇంకా అంతకుముందు వారమే సండే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చికెన్ తినేసి వచ్చామన్నమాట ఫుల్గా. ఇంకా సోమవారం వెళ్ళ సోమవారం వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మా వారం అత్తమ్మకు ముందే చెప్పేశారు, ఆఫ్టర్నూన్ వరకే ఉంటాం, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతాం అనేసి. ఇంకా మా అత్తమ్మ ఏంటంటే అయ్యో పిల్లలు వెళ్ళిపోతారే అనేసి ఇంకా ఆ రోజు చికెన్ తెచ్చేసి మా అత్తమ్మ ప్రిపేర్ చేసేసారనమాట. ఆ రోజు చికెన్ ఫ్రై చేశారు, అలా కర్రీ కూడా చేశారు. సామాన్యంగా వంటలోకి రారండి, వచ్చారంటే మాత్రం అద్దరగొట్టేస్తారు. ఇంకా సేమ్ యాస్టేజ్ మా వారు కూడా అంతేనమాట. సామాన్యంగా వంట రూమ్లోకి రారు, వచ్చారంటే మాత్రం టేస్ట్ అద్దరు కొట్టేశారు. ఇంకా ఈ రోజు మా వారు వచ్చేసి tamota rice అలాగే perugu chtny చేశారనమాట. perugu చట్నీలో కాస్త వాటర్ ఎక్కువ వేయాలండి, అది వేరే విషయం అనమాట. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అసలు అద్దరిపోతుంది. ఇద్దరు అంతేనండి, వంట రూమ్లోకి సామాన్యంగా రారు, వచ్చారంటే మాత్రం ఎరగదీసేస్తారు. ఇంకా ఈరోజు tamota rice perugu chtny వరకే చేసేసామన్నమాట. సరే ఒక వారమైనా నాన్ వెజ్ స్కిప్ చేసేద్దాంలే అనేసి ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వెళ్తూ వెళ్తూ లైక్, సబ్స్క్రైబ్.